United States of America operation midnight hammer అనే పేరుతో ఇరాన్లో ఉన్నటువంటి Fordow, Natanz and Isfahan nuclear ఫెసిలిటీస్ని attack చేసింది. ఇవి డిస్ట్రాయ్ అయ్యి చాలా వరకు, కానీ ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ కంప్లీట్గా మూతపడలేదు అని ఇరాన్ చెప్తుంది. కానీ యుఎస్ఏ యొక్క అంచనా ఏంటంటే కనీసం ఒక పది సంవత్సరాల వరకు కూడా మళ్ళీ ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ని డెవలప్ చేయకోకుండా చేశాము అనేది వీళ్ళ యొక్క భావన. అయితే మొత్తానికి దీంట్లో fourteen G B U fifty seven A by B bunker buster బాంబ్స్ను ఉపయోగించారు. అంటే ఇవి డీప్గా పెనట్రేట్ అవుతాయన్నమాట. టూ హండ్రెడ్ ఫీట్స్ వరకు కూడా పెనట్రేట్ అవ్వగలుగుతాయి. అంటే భూమి లోపల ఉన్నటువంటి ఇరవై అంతస్తుల భవనాన్ని కూడా పేల్చివేయగలుగుతాయి. ఈ సామర్థ్యం ఓన్లీ అమెరికా దగ్గరే ఉంది. అది కూడా బీ టూ స్టె స్పిరిట్ స్టెల్త్ బాంబర్స్ అని ఉంటాయి. ఇవి మాత్రమే ఆ పనిని చేయగలుగుతాయి. అందుకే United States of America enter అవ్వాల్సి వచ్చింది. దీన్నే ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ అన్నారు. అయితే దీనికి రిటాలియేటెడ్ మెజర్స్గా గ్లాడ్ టైడింగ్స్ ఆఫ్ విక్టరీ అనే ఆపరేషన్ని ఇరాన్ కూడా చేపట్టింది. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యొక్క బేసెస్ మిడిల్ ఈస్ట్లో చాలానే ఉన్నాయండి. దాంట్లో ముఖ్యమైనటువంటి బేస్ వచ్చేసి ఖతార్లో ఉన్నటువంటి ఈ బేస్. ఈ ఖతార్లో ఉన్న ఈ బేస్ పేరు అల్ ఉదీద్ ఎయిర్ బేస్. ఈ అల్ ఉదీద్ ఎయిర్ బేస్ అనేది largest United States of America air base in the Middle East. దీని మీద అటాక్ చేసింది, లార్జెస్ట్ ఎయిర్ బేస్ కాబట్టి. కానీ అప్పటికే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎవాక్యుయేషన్ మెజర్స్ చేపట్టింది. అక్కడ only C seventeen Globemasters ఒక రెండు మాత్రమే ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఖతర్ కానీ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కానీ మిసైల్ డిఫెన్స్ షీల్డ్ను ఉపయోగించి మ్యాక్సిమం ఇరాన్ నుంచి వచ్చినటువంటి మిసైల్స్ని ఇంటర్సెప్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఓన్లీ వన్ మిసైల్ మాత్రమే హిట్ అయినట్టుగా తెలుస్తుంది. అది కూడా there is no casualties అని United States of America announce చేసింది. అయితే ఇక్కడ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇంత ఎయిర్ బేస్ని మెయింటైన్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇది important oil choke point, Strait of Hormuz ఇక్కడే ఉంది. Twenty to thirty percentage of L N G కానీ ఆయిల్ సప్లై కానీ ఇక్కడ నుంచే జరుగుతుంది. అంటే ఏ కంట్రీని కంట్రోల్ చేయాలన్నా కానీ ఇక్కడ ఇంపార్టెంట్ ఆయిల్ చోక్ పాయింట్ కాబట్టి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇక్కడ బాగా వేసింది అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది Iran United States of America మీద చేపట్టిన operation Glad Tidings of Victory. Thank you. Have a nice.